ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో jyeshthamasam ప్రాముఖ్యత, విశిష్టతలేమిటి, ఈ మాసంలో ఏ ఏ దేవుళ్ళను పూజిస్తే శుభ ఫలితాలు వస్తాయి అనే విషయాల గురించి తెలుసుకుందాము. తెలుగు క్యాలెండర్ ప్రకారము చైత్రమాసంతో నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. పాల్గొన మాసంలో ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో చైత్రం, వైశాఖం తర్వాత మూడో నెలలో వచ్చేది జ్యేష్ఠ మాసము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం జ్యేష్ఠమాసం ప్రారంభం కానున్నది. జ్యేష్ఠమాసంలో సూర్యుని ఉష్ణోగ్రత ఉచ్చ స్థితిలో ఉంటుంది. సూర్యుని ప్రభావం కారణంగానే ఈ మాసాన్ని జ్యేష్ఠమాసం అంటారు. ఈ మాసంలో పగలు ఎక్కువగా, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. ఈ కాలంలో ప్రజలందరూ విపరీతమైన వడదెబ్బల బారిన పడతారు. జ్యేష్ఠమాసంలో నీటి సంరక్షణ ప్రాముఖ్యత గురించి హిందూ మత గ్రంథాల్లో ప్రస్తావించబడింది. అందుకే ఈ మాసంలో జలదానం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ నేపథ్యంలో చాలామంది చలివేంద్రాలను ఏర్పాటు చేస్తారు. జ్యేష్ఠమాసము బ్రహ్మదేవుడికి ఎంతో ఇష్టమైన మాసమని పురాణాలు చెప్తున్నాయి. ఈ నెలలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడని, ఐశ్వర్యంతో పాటు ఆనందాన్ని ప్రసాదిస్తాడని అంటారు. అదే సమయంలో విష్ణు సహస్రనామాలను పఠిస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయని చెప్తారు. పౌర్ణమి నాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి ఈ పేరు వచ్చింది. ఈ నెలలో హనుమంతుని పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీరాముడు జ్యేష్ఠమాసంలోనే హనుమంతుని కలిశాడు. ఇక నిర్జల ఏకాదశిగా పిలిచే జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి నీరు, అన్నము, పండ్ల వంటివి దానం చేయాలంటారు పెద్దలు. దీనివల్ల పన్నెండు ఏకాదశి తిథులలో స్వామిని పూజించిన ఫలితం దక్కుతుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి మహాజ్యేష్ఠ అనే పేరు. దీన్నే ఏరువాక పున్నమిగా కూడా వ్యవహరిస్తారు. ఇది రైతుల పండుగ. ఈ రోజున ఎద్దులను శుభ్రం చేసి అలంకరించి నైవేద్యం నివేదించి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకెళ్లి దుక్కి దున్నిస్తారు రైతులు. ఇక జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమిని దశ పాపహర దశమిగా పిలుస్తారు. అంటే పది రకాల పాపాలను పోగొట్టే రోజని అర్థం. గంగాదేవి అవతరించిన రోజు కూడా ఇదే. అందుకే ఉత్తరాదిన దశహర గంగోత్సవం పేరుతో గంగమ్మని ఆరాధిస్తారు. అలాగే ఈ రోజున నల్ల నువ్వులు, బెల్లం తదితరాలను గంగాదేవికి సమర్పిస్తే మంచిదని నమ్ముతారు. వీటన్నిటితో పాటు ఈ నెలలో చెప్పులు, గొడుగు, ఆహారం వంటివి దానం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము అంగారకుని జ్యేష్ఠమాసానికి అధిపతిగా పరిగణిస్తారు. అందుకే ఈ నెలలో దాన ధర్మాలు చేసి మంగళవారం రోజున ఉపవాస దీక్షను ఆచరించాలి. ఈ కాలంలో వరుణుడు సూర్య భగవానుడికి పూజించడం వల్ల కూడా విశేష ఫలితాలు వస్తాయని పండితులు చెప్తారు. జ్యేష్ఠమాసంలో సూర్యదేవుని ఆరాధనకు, ఆంజనేయుడి ఆరాధనకు, మంగళ పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ మాసంలో తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి సూర్య భగవాన్కి అర్ఘం సమర్పించాలి.